Hi, welcome to special analysis with Katta Karthik. మొత్తానికి టీటీడీ చైర్మన్గా నాయుడు నియమించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీ అందరికీ అనుమానం రావచ్చు, కార్తీక్ ఏమన్నా మైండ్ పోయిందా? నాయుడిని టీటీడీ బోర్డు చైర్మన్గా చేసింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తప్ప జగన్కి ఏం సంబంధం? జగన్ ఎందుకు నియమిస్తారు? జగను విపక్ష నాయకుడు కదా, అతనికి టీటీడీ బోర్డు చైర్మన్ నియమించే అవకాశం ఎక్కడుంటుంది? గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు వైవి సుబ్బారెడ్డిని టీటీడీ బోర్డు నియమించింది ఆయనంటే నమ్మొచ్చు, భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ బోర్డు చైర్మన్ చేసింది ఆయనంటే నమ్మొచ్చు. ఇవాళ నాయుడు TV5 chairman అయినటువంటి వ్యక్తి ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ చేయడానికి జగన్కి ఏంటి సంబంధం అని మీరు అడగొచ్చు. సంబంధం ఉంది. ఆయన మీద పనిన కుట్రల ద్వారా, చేసినటువంటి దుష్ప్రచారం ద్వారా, ఆయన పేరుని కావాలని చేసినటువంటి అబాస్ పాలు వల్ల ఆయన్నే చెయ్యాలని కూటమి అనుకుంది. నిజానికి ఒక అబద్ధాన్ని ప్రజల్లో నమ్మించాలనుకుంటే ఆ అబద్ధాన్ని తిప్పికొట్టడం కోసం కూటమి సర్కారు బలంగా అనుకొని ఎవరినైతే వైసీపీ కావాలని దుష్ప్రచారం చేస్తుందో, ఎవరు కాకూడదు అని చెప్పేసి ప్రయత్నం చేస్తుందో వాళ్ళనే టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించింది. మీకు అనుమానం రావచ్చు, ఎందుకు నాయుడు మీద వైసీపీకి అంత ఆక్రోశం? ఎవరినైనా నియమించేది కూటమే కదా, వాళ్ళు సహజంగా కూటమికి అనుకూలంగా ఉండే వ్యక్తులే ఉంటారు కదా, ఎందుకు ప్రత్యేకించి ఈ TV5 Naidu మీద అంత ఆక్రోశం, అంత కోపం అనేటువంటి అనుమానం మీకు రావచ్చు. కారణం ఉంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని నిద్రపోనీయకుండా ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని ప్రశ్నిస్తూ దేశద్రోహం కేసులు పెట్టినా వెన్ను చూడకుండా భయపడకుండా ముందుకే కదిలినటువంటి వ్యక్తిత్వం అయింది. ఆయన మీద చేసినటువంటి దుష్ప్రచారం కూడా చెప్తా మీకు. ఆయన టీటీడీ చైర్మన్ అయితే వీళ్ళకుండే భయం కూడా చెప్తా మీకు. ఈయన టీటీడీ బోర్డు చైర్మన్ అయితే మీరు చూశారు కదా, మొట్టమొదటి ప్రెస్ మీట్లోనే ఆయన చాలా క్లియర్గా చెప్పారు, అన్య మతస్థులందరినీ ఏరివేస్తాను, అది హిందూ మత దేవాలయం, ప్రజల నమ్మకాలకి సంబంధించినటువంటి మనోభావాలకి సంబంధించినటువంటి దేవాలయం, ప్రపంచంలోనే అతిపెద్ద వైష్ణవ ఆలయం, ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాల్సినటువంటి ప్రదేశం, అత్యంత శక్తివంతమైనటువంటి దేవుడు వైష్ణవులకు సంబంధించి శ్రీ వెంకటేశ్వరుడు దేవదేవుడు. ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా తిరుపతి నుంచి పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి. అక్కడ ఆ విశ్వాసాలని అనుకరించే వాళ్ళు, నమ్మేవాళ్ళు మాత్రమే ఉండాలి. దాన్ని వ్యతిరేకించే వాళ్ళు, దాన్ని అబాస్పాలు చేద్దామనుకున్న వాళ్ళకు అక్కడ అవకాశం ఉండకూడదు. అందుకని అక్కడ అన్యమతస్తులకి స్థానం లేదు. ఖచ్చితంగా మార్పులు తీసుకొస్తాను. శ్రీవారి ట్రస్ట్ ద్వారా డబ్బులు దుర్వినియోగం జరుగుతున్నటువంటి ఒక విమర్శ కూడా ఉంది, దాన్ని కూడా సంస్కరిస్తాను ప్రభుత్వంతో మాట్లాడి.
తర్వాత ఇదే కాదు, గతంలో జరిగిన అనేక అక్రమాలను వెలికి తీస్తాను, ఇక్కడే వైసీపీ వాళ్ళకు మండుతుంది, అందుకనే ఇది తీస్తారనే నాయుడిని కాకుండా ఆపాలని ప్రయత్నం చేస్తారు. ఏంటి గతంలో జరిగిన అక్రమాలు? తిరుపతి లడ్డూలో కల్తీ, అన్నదానంలో కల్తీ, తిరుపతి లెటర్స్లో కల్తీ, దర్శనాల్లో కల్తీ. దర్శనానికి కూడా డబ్బులు తీసుకున్నారు రోజా గారు. తను ఇబ్బడి ముబ్బడిగా పెద్ద క్యూను వేసుకొని పోయి అసలు రియల్గా క్యూలో వచ్చే వాళ్ళని పక్కన పెట్టేసి VIP దర్శనాలు చేపించారు చాలామంది మంత్రులు. ప్రత్యేకించి రోజా మీద ఈ ఆరోపణ చాలా కీలకంగా ఉంది. డబ్బులు తీసుకున్నారని నా మీద కేసు కూడా నమోదైంది. రోజా డబ్బులు తీసుకొని శ్రీవారి దర్శనం మాకు చేపించారని. అంటే దేవుడి దర్శనాన్ని కూడా అమ్ముకున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. ఇవన్నీ చైర్మన్గా నాయుడు గారు ఉంటే ఒకటి నడవవు, రెండు పాతయన్ని లెక్కలు తీస్తారు అనే ఒక భయంతో ఆయన కాకుండా అడ్డుకోవాలని చెప్పేసి ఎన్ని కుట్రలు, ఎన్నెన్ని కుట్రలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి చేసింది ఏంటి? TV5 Naidu కాదు టీటీడీ చైర్మన్, నాగబాబుని టీటీడీ చైర్మన్గా చేయబోతున్నారని ప్రచారం పెట్టారు. ఎందుకు? జనసేనలో ఆశ తెప్పించాలి. Pawan Kalyan brother Nagababu TTD chairman అవుతున్నారంటే జన సైనికులు ఒక ఆశ వస్తుంది, మాకే, మా పార్టీకే, మా నాయకుడికే టీటీడీ బోర్డు చైర్మన్ కావాలనేటువంటి ఒక కోరిక కలుగుతుంది. కాబట్టి వాళ్ళు ఒక ఆశ తీసుకొస్తే, కూటమి పార్టీల మధ్య గొడవ పెడితే, జనసేన మాకు టీటీడీ చైర్మన్ కావాలని డిమాండ్ పెడితే, పవన్ కళ్యాణ్ గారి డిమాండ్ పెడితే నాయుడు కాకుండా ఆపొచ్చు అనే కారణం చేత కావాలని వాళ్ళే నాగబాబుని టీటీడీ చైర్మన్ అయ్యారని ప్రచారం చేశారు. కానీ నాగబాబు గారే తిప్పికొట్టారు, అలాంటిదేమీ లేదు, ఇలాంటి ప్రచారాన్ని నమ్మొద్దని. నడవలే ప్రచారం. తర్వాత ఏం చేశారు? ఒక బ్లాస్ట్ పేలుస్తున్నాం, ఒక పెద్ద బ్లాస్ట్ పేలుస్తున్నాం. ఏం బ్లాస్టు? అందరూ చూశారు, వైసీపీ వాళ్ళు ఏదో బ్లాస్ట్ పేలుస్తున్నారట. నేను కూడా చూశాను. ఏదైనా ప్రజా సమస్య మీద కూటమి ప్రభుత్వం ప్రజల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి దేని మీదన్నా ప్రశ్నిస్తారేమో, ప్రజల తరపున మాట్లాడతారేమో, ఈ సమాజం కోసం, జనం కోసం, ప్రజల కోసం, ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం మాట్లాడేటువంటి ఏదైనా ఒక విషయాన్ని బయటకు తీసుకొస్తారేమో. నేను కూడా చూశాను. ఏం చేశారు? పేరు పెట్టకుండా ఒక లిస్ట్ వదిలారు. ఒక ఎక్సెల్ షీట్ మీద నెంబర్స్ వేసి ఈ ఒక వ్యక్తి టీటీడీ బోర్డు చైర్మన్ కాబోతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యుడు అంటే వాళ్ళ పెద్ద కొడుకు, పేరు చెప్పలేదులే కానీ నేను చెప్తా, వాళ్ళకి గడిచి లేవు కాబట్టి, దానికి ఆధారాలు లేవు కాబట్టి వాళ్ళ పేరు చెప్పలేకపోయారు. ఎవరి మీద ఆరోపణలు చేశారో నాకు తెలుసు కాబట్టి నేను పేరు చెప్తా. TV5 Naidu గారి పెద్ద అబ్బాయి రవీంద్రనాథ్ గారు డ్రగ్స్ వాడుతున్నటువంటి వాళ్ళతో ఫోన్ కాల్స్ మాట్లాడారనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఎక్సెల్ షీట్లో కొన్ని నెంబర్లు పెట్టి ఆ లిస్టు సోషల్ మీడియాలో పెట్టారు. ఇంతకీ ఏంటి ఆ విషయం అని ఆరా తీస్తే ఆ రవీంద్రనాథ్ గారికి ఒక లాయర్ గారు ఫ్రెండు, TV5 వ్యవహారాలన్నీ కూడా ఆ లాయర్ గారు చూస్తారు. అదేగా ఆ లాయర్ గారు ఈ డ్రగ్స్ వినియోగదారుల తరపున కూడా ఆయన కేసులు టేకప్ చేస్తూ ఉంటారు. ఆయన అందరితో మాట్లాడుతూ ఉంటారు. అడ్వకేట్స్ అందరూ మాట్లాడతారు కదా, అలానే మాట్లాడుతూ ఉంటారు. అదే లాయర్ గారితో నాయుడు గారి పెద్ద అబ్బాయి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ మ్యూచువల్ కన్సర్న్ తీసుకొచ్చేసి లింక్ పెట్టేసి వదిలారు. సరే, అయినా సరే నిజం ఉందేమో, ఒకవేళ ప్రజలకు చూపించాలి కదా, మన మీద ఆరోపణ వచ్చినప్పుడు ప్రజలకు చూపించి మన నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. ఆయన ఆర్టీఐలో అప్లై చేశారు. ఆర్టీఐ అంటే నా మీద ఏమైనా కేసులు ఉన్నాయా, నేనేమన్నా డ్రగ్స్ వినియోగదారులతో సంబంధాలు పెట్టుకున్నానా, గతంలో డ్రగ్స్ వాడానా, నా మీద డ్రగ్స్ సంబంధించి కేసులు ఏమైనా ఉన్నాయా అని ఆయనకైనా ఆర్టీఐ అప్లై చేసుకున్నారు. ఏదో అప్లై చేసుకునే దమ్ము, నా మీద కేసుల గురించి చెప్పండి, ప్రజాక్షేత్రంలో చెప్పాలని చెప్పే దమ్ము వైవి సుబ్బారెడ్డి గారికి లేదు, భూమన కరుణాకర్ రెడ్డి గారికి గతంలో ఉందా? ఉందా? రవీంద్రనాథ్ గారు చేశారు, ఆర్టీఐలో అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకుంటే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో వాళ్ళు క్లియర్గా ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే నార్కో డ్రగ్స్ సంబంధించినటువంటి సెక్షన్ సంబంధించి రవీంద్రనాథ్ గారి మీద ఈ రోజు వరకు ఎలాంటి ఆరోపణలు కానీ ఎలాంటి కేసులు కానీ నమోదు కాలేదు, లేవు అనేటువంటి విషయాన్ని క్లియర్గా చెప్పారు. క్లియర్గా అంటే తన చిత్తశుద్ధిని తానే ఆర్టీఐలో అప్లై చేసుకుంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పోలీసులను అడిగితే నా మీద కేసులు ఉన్నాయా అని అడిగితే పోలీసులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇతని మీద ఎలాంటి కేసులు కానీ ఆరోపణలు కానీ లేవు అనేది క్లీన్ చిట్ ఇచ్చారు. క్లీన్ చిట్ ఇచ్చారు. నిజానికి డ్రగ్స్ను ఎవరు పెంపొందించారు, గంజాయిని ఎవరు అమ్మారు, ఆ వివరాలన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. తాడేపల్లి ప్యాలెస్ వేదికగా గంజాయి పంటకి అఫీషియల్గా పర్మిషన్ సెట్ ఇచ్చారు. డ్రగ్స్ను ఎలా తెప్పించారు, ఆంధ్రప్రదేశ్ని గంజాయి హబ్గా ఎవరు మార్చారు, గత 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోతారు అనుకోకండి, అన్నీ గుర్తుపెట్టుకున్నారు. ఎన్నికల టైంలో కర్రాగాల్చి వాత పెట్టారు, అయినా బుద్ధురాలే. సరే, ఇది ఒక పక్క నడిచింది. ఇది ఆర్టీఐ ప్రకారం ఆయన ప్రూవ్ చేసుకున్నారు ఒక పక్క. ఇంకో పక్క ఏం చేశారు, కోర్టుకు పోయారు. నా మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఒకవేళ ఆధారాలు ఉంటే నా మీద విచారించండి, ఆధారాలు లేకపోతే ఆ ప్రచారాన్ని ఆపని చెప్పని అని కోర్టుకు పోయారు. కోర్టు ఆర్డర్ వేసింది, ఇతని మీద ఎలాంటి అభియోగాలు లేకుండా, ఆధారాలు లేకుండా అభియోగాలు మోపొద్దు, ఇది కరెక్ట్ కాదు, ఈ ప్రచారాన్ని అర్జెంటుగా ఆపండి అని చెప్పేసి చెప్పింది. ఏం చేయాలో అర్థం కాలే. ఏమో ఏదో పెద్ద ఎత్తున ప్రచారం చేద్దాం అనుకుంటే కోర్టు ఏమో ఆధారాలు లేకుండా ప్రచారం చేయొద్దన్నది, మా దగ్గర ఏమో ఆధారాలు లేవాయా, ఏదో ఒకటి బట్టగాల్సి మీదేస్తే ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ కాకుండా అడ్డుకోవాలా? ఏం చేయాలి, ఏం చేయాలో అర్థం కాలే. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో వైసీపీ ఉంటే కూటమి ప్రభుత్వం మాత్రం, చంద్రబాబు నాయుడు గారు మాత్రం TV5 నాయుడిని చైర్మన్గా పెడుతూ 24 మందిని సభ్యులుగా పెడుతూ టీటీడీ బోర్డుని ఏర్పాటు చేస్తూ జీవో సర్క్యులర్ రెడీ చేశారు. వెంటనే వైసీపీలో ఫీజులు ఎగిరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి చేయాలని చిరంజీవి గారి అభిమానుల పేరుతో ఒక ఫేక్ అకౌంటు, ఎన్టీఆర్ గారి అభిమానుల పేరుతో ఒక ఫేక్ అకౌంటు క్రియేట్ చేసి, ఎందుకంటే వైసీపీ పేరుతో ప్రచారం చేస్తే నమ్మే పరిస్థితి లేదు, ఎవరు నమ్మట్లేదు. కాబట్టి చిరంజీవి గారి అభిమాని పేరుతోనో లేదు అంటే ఎన్టీఆర్ గారి అభిమాని పేరుతోనో ఒక అకౌంట్ క్రియేట్ చేసి వాళ్ళ పేరుతో ప్రచారం చేయాలని చెప్పేసి ఒక అకౌంట్ క్రియేట్ చేసి, అదిగో నాయుడు గారు క్రిస్టియను, దానికి వాళ్ళు చూపించిన ఆధారం ఏంటి? నాయుడు గారు అమెరికా ఎన్ఆర్ఐ టీడీపీ అతను హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక ఫోటో దిగితే ఆ ఫోటో వెనకాల ఒక మెమంటో ఉంటే, అంటే నాయుడు గారి ఆఫీసులో ఫోటో దిగాడు, నాయుడు గారి ఆఫీసులో వెనకాల గోడకి మెమంటోలు ఉన్నాయి, ఆ మెమంటో మీద ప్లస్ గుర్తు పెట్టేసి ఇదిగో ఇతను క్రిస్టియను, ఇతను జీసస్ నమ్మే వ్యక్తి, ఇతనికి ఒక క్రిస్టియానిటీ నమ్మే వ్యక్తికి టీటీడీ బోర్డు చైర్మన్ ఎలా ఇస్తారు అని ప్రచారం చేసుకొచ్చారు. అసలు నిజానికి నాయుడు గారి చరిత్ర ఏంటి? నాయుడు గారు ఏదైతే తిరుపతి దివ్యక్షేత్రం ఉందో, పుణ్యక్షేత్రం ఉందో, మనందరం కొలుసుకునే దేవదేవుడు ఉన్నటువంటి ప్రదేశం అయితే అవుతుందో ఆ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అనుక్షణం పాటించే వ్యక్తి, పూజలు పునస్కారాలు చేసే వ్యక్తి, శివ పార్వతుల కళ్యాణం 10 సంవత్సరం నిర్వహించే వ్యక్తి, స్వయంగా నిర్వహిస్తూ ఉంటారు ఆయన. హిందూ ధర్మం అనేటువంటి ఒక ఛానల్ని, ఒక మ్యాగజైన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి. అతను క్రీస్తునైతే లాసులో ఉండి కూడా హిందూ ధర్మాన్ని మ్యాగజైన్ ఎందుకు నడుపుతారు, ఛానల్ ఎందుకు నడుపుతారు? హిందూ ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, హిందూ భావాజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనుక్షణం ఆయన తాపత్రయం అది. వైవి సుబ్బారెడ్డి గారు నడుపుతున్నారు ఏమన్నా? భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడైనా నడిపారా? ఇంకా వీళ్ళ చరిత్రలు చెప్పనా? గతంలో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి ఎవరు, ఏ మతస్థుడు, ఆయన ఏ పద్ధతుల్లో వాళ్ళ కొడుకుల కూతుర్ల పెళ్లిళ్ళు నిర్వహించాడు, వాళ్ళ సంతాన వివాహ కార్యక్రమాలు ఏ పద్ధతుల్లో జరిగాయి, సమాజానికి తెలవదా మర్చిపోయారనుకుంటున్నారా? ఏ పద్ధతులు జరిగాయి? హిందూ పద్ధతులు జరిగాయా? జరగలేదు కదా. భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు? రాడికల్ మూమెంట్ యూనియన్ నుంచి వచ్చాడు, మావోయిస్టు భావాజాలం నుంచి వచ్చాడు, నాస్తిక భావాజాలం కలిగిన వ్యక్తి, అంటే దేవుణ్ణి నమ్మని వ్యక్తి. ఒక నాస్తిక భావాజాలం కలిగినటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ బోర్డు చైర్మన్ ఎలా చేశారు? దేవుణ్ణి నమ్మడు కదా ఆయన. ఆయన కుటుంబం ఇప్పటికీ రాడికల్ మూమెంట్ని సమర్థిస్తూ వాళ్ళ బ్రదర్ ఉన్నారు కదా ఇప్పటికీ.
భూమన కరుణాకర్ రెడ్డి గారిది కూడా అదే చరిత్ర కదా. మరి ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ ఎలా అయ్యారు? వైవి సుబ్బారెడ్డి గారు ఎలా అయ్యారు? అన్య మతస్థులు కొండ మీదకి ఎలా చేరారు? ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, ఎవరు మర్చిపోయారనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? ఒక అబద్ధాన్ని ఒక్కసారి నమ్మించవచ్చు, కానీ పదే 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 చెప్తే ఒకనాడు తెలిసిపోతుంది. తెలిసిపోతుంది జగన్మోహన్ రెడ్డి గారు, తెలిసిపోయింది కూడా. అందుకనే మీ మాట నమ్మలేకపోతున్నారు. మీకు తెలిసిపోయిందన్న విషయం మీకు కూడా అర్థమైంది. అందుకనే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి చిరంజీవి గారి పేరుతోటి, ఎన్టీఆర్ గారి పేరుతోటి, వాళ్ళ అభిమానుల పేరుతోటి ప్రచారం చేస్తున్నారు. ఆయన హిందూ ధర్మవాద కాదా నిరూపించడానికి నేను సిద్ధం. మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు హిందూ ధర్మవాద కాదా నిరూపించడానికి మీరు సిద్ధమా? ఓపెన్గా అడుగుతున్నా. ఆయన రాడికల్ మూవ్మెంట్ నుంచి వచ్చినటువంటి ఒక నాస్తికవాది నిరూపించడానికి నేను సిద్ధం. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఈ చర్చకు సిద్ధమా కాదా? ధర్మారెడ్డి గారు ఆయన నిన్నటిదాకా టీటీడీ ఈవోగా, అదనపు ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి గారు ఆయనే మతాన్ని నమ్ముకున్నారు. ఆయన దేవదేవుణ్ణి ఆరాధించే వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆయన చేసిన అరాచకాలంతా ఇవాళ వీళ్ళందరినీ కొండ మీద తీసుకెళ్ళి పదవులు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, ఆయన మీడియా, ఆయనకు అనుకూల సోషల్ మీడియా చేస్తున్న ప్రచారం చూస్తుంటే నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడిప్పుడే ఆచారం ఆచారంగా నడుస్తుంది, వ్యవహారం వ్యవహారంగా నడుస్తుంది, పద్ధతి పద్ధతిగా నడుస్తుంది. కల్తీ లేనటువంటి లడ్డూని, ప్రసాదాన్ని ప్రజలు స్వీకరిస్తూ ఉన్నారు. అన్నీ దేవదేవుడి ఆదేశాల మేరకు ఒక పద్ధతిగా నడుస్తున్నాయి అనుకుంటుంటే మళ్ళా కుట్రలు, మళ్ళా కుట్రలు, మళ్ళా కుట్రలు, పదే పదే కుట్రలు, పదే పదే అబద్ధ ప్రచారాలు. అందుకని ఈ అబద్ధ ప్రచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలెవరు నమ్మొద్దు. మీరు నమ్ముతున్నారని కాదు, కానీ నమ్మే ఒకళ్ళు ఇద్దరు కోసమైనా సమాచారాన్ని ఇవ్వాలి కదా, ఓ బాధ్యత కదా. అది కూడా ఆ బాధ్యత కూడా ఆధారం లేకుండా చేయలేం కదా. అందుకనే రవీంద్రనాథ్ గారు ఆయనకైనా ఆర్టీఐ ద్వారా అప్లై చేసుకొని ఆయన కేసును ఆయనే లేవు అని ప్రూవ్ చేసుకున్నాడు ఒకవైపు. తర్వాత నాయుడు గారు క్రిస్టియనా కాదా, అసలు అది క్వశ్చనే కాదు నాకు తెలిసి. అయినా సరే నేను చెప్తున్నాను, ఆయన హిందూ ధర్మం అనే ఛానల్ నడుపుతున్నారు. ఆ ఛానల్ మీ అందరికీ కనపడే ఛానలే, కనపడని ఛానల్ కాదు. హిందూ ధర్మం అనే మ్యాగజైన్ నడుపుతున్నారు, అది కూడా కనపడే మ్యాగజైనే. ఆయన సనాతనవాది, సనాతన ధర్మవాది, శివపార్వతుల కళ్యాణం ప్రస్తావచనం చేస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వాస్తవాలు ప్రజలకు తెలవాలి కాబట్టి. నిన్ననే దీపాలు జరుపుకున్నాం, నరక చతుర్దశి జరుపుకున్నాం. నరకాసురుడు అబద్ధం వైపు ఉంటే ఆ నరకాసురుడిని అంతం చేశారు మాతాజీ. కాబట్టి అబద్ధాన్ని అంతం చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏదేమైనా మంచి శుభగార్యాలు వచ్చాయని నేనైతే ఆశిస్తున్నాను. తిరుపతి దేవదేవుడికి అన్ని కార్యక్రమాలు కూడా ఒక పద్ధతిగా శాస్త్రం ప్రకారం జరుగుతాయి, జరగబోతున్నాయి అని మాత్రం ఆశను మాత్రం నేను వ్యక్తం చేస్తున్నాను. ఎనివే TV5 Naidu గారు ఎవరైతే బోర్డు చైర్మన్గా ఎన్నికయ్యారో, తర్వాత ఇతర మెంబర్లుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా అందరి తరపున తిరుపతి దేవస్థానం తిరుమల దేవుణ్ణి ఆరాధించే వాళ్ళందరి పక్షాన ఇప్పటి వరకు అనేకమైనటువంటి అపచారాలు జరిగాయనేటువంటి భావనలో ఉన్నాం కాబట్టి ఆ అపచారాలకి అవకాశం లేకుండా ఆచారం వ్యవహారం అంతా శాస్త్ర ప్రకారం పద్ధతిగా జరగాలని, జరుపుతారని, ఆ రకంగా టీటీడీ తయారవుతుందని ఆశిస్తూ అలా జరగాలని కోరుకుంటూ thank you.